Nellore నగరంలోని స్థానిక చిల్డ్రన్ పార్క్ రోడ్డు నందు గల సితార హోటల్ నందు హేమచంద్ర ఆధ్వర్యంలో ప్రారంభించనున్న ప్యాకేజ్ ఫుడ్ డెలివరీ యాప్ను ఆంధ్రప్రదేశ్ హోటల్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడు, nellore జిల్లా అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రస్తుతం వాడుకలోనున్న అతి కొద్ది యాప్ల ద్వారా ఇబ్బందులు ఏర్పడుతున్న తరుణంలో హేమచంద్ర ఆధ్వర్యంలో ప్యాకెట్ యాప్ను nellore నగరంలోని ప్రతి హోటల్ యజమాని చేరవలసిందిగా పిలుపునిచ్చారు. యజమానులకు సరసమైన అందుబాటు రేట్లలో తీసుకువచ్చారని, కావున nellore జిల్లాలోని హోటల్ యజమానులు సహకరించవలసిందిగా కోరారు. తదనంతరం హేమచంద్ర మాట్లాడుతూ, ప్రస్తుతం nellore వరకు ప్రారంభిస్తున్నామని, త్వరలో అన్ని జిల్లాలతో పాటు ఆంధ్ర రాష్ట్రం మొత్తం, తెలంగాణ ప్రాంతంలో కూడా ప్రారంభిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి nellore నగరంలోని అన్ని హోటల్ యజమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పూల సుబ్బారావు, దోర్నాల హరిబాబు తదితరులు పాల్గొన్నారు.
మీడియా సోదరుల నమస్కారాలు. హోటల్ పరిశ్రమ మీ అందరికీ తెలుసు, ఎంతో రుచిగా భోజనం అందిస్తూ ఒక మంచి పేరు ఉంది. ఈ కాలం జరిగేటప్పుడు ప్రతి ఇంట్లో ఈరోజు వర్కర్స్ లేక ఆన్లైన్ ఫుడ్ యాప్ ఆన్లైన్ ద్వారా అలవాటు పడిపోయారు. దాని మీద కంటిన్యూ ఆ బిజినెస్ ఎక్కువ పెరుగుతూ ఆ స్టేట్ లెవెల్లో రెండు ఆన్లైన్ సంస్థలు హోటల్ పరిశ్రమ ఇబ్బంది పెడతారు. అంటే మేము లేకపోతే మీరు లేరు అనే ఉద్దేశంతో 1,00,000 రూపాయలు బిల్లు అయితే దాన్ని 50,000 ఇవ్వటము, 60,000 ఇవ్వటము కొంచెం ఇబ్బంది పెడుతున్న తరుణంలో మేము హోటల్ యజమానులందరూ కూడా రాష్ట్రం లెవెల్లో అంటే కస్టమర్ మీద ఎక్కువ భారం పడుతుంది. అంటే ఈ 100 రూపాయలు దోశ అనుకోండి, అది కస్టమర్కి పోయే లోపల 150 రూపాయలు వేస్తారు. అంటే అడిగేవాళ్ళు లేరే ఉద్దేశంతో ఆ రెండు సంస్థలు ఇబ్బంది పెడుతున్నాయి ఉద్దేశంతో మేము స్టేట్ లెవెల్లో ప్రతి జిల్లాలో ఒక food app delivery app open చేయాలి హోటల్స్ తరపున ఉద్దేశంతో మేము చేయడం జరిగింది. ఇది ఆలోచించి ఈరోజు సితార్ రెస్టారెంట్ మీటింగ్ ఏర్పాటు చేయటం, దానికి హేమచంద్ర గారు ప్యాకెట్ ఒక ఫుడ్ యాప్ ఈరోజు డెలివరీ చేయడం జరిగింది. కస్టమర్లకు కూడా 15% అంటే తక్కువ దాంట్లో డెలివరీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ యాప్ స్టార్ట్ చేయింది. సుబ్బారావు గారి అల్లుడు గారు వారు. ఈ ప్రజలు కూడా ఏంటంటే ఆలోచించండి, మీకు ఎంత ఫుడ్ అమౌంట్ వేస్తారు, వాళ్ళు ఎంత తీసుకుంటారు ఆలోచించండి. కాబట్టి మీరు కూడా ఈ ప్యాకెట్ ఈ ఫుడ్ యాప్ని మీరు సపోర్ట్ చేయండి. తక్కువ పర్సంటేజ్లో మీకు అనుకున్న ప్రకారం డెలివరీ ఇస్తారు. ఇది ప్రతి జిల్లాలో కూడా, ఈ జిల్లాలో సక్సెస్ అయితే ప్రతి జిల్లాలో కూడా ఈ ఫుడ్ యాప్ డెలివరీ మేము స్టార్ట్ చేస్తున్నాము. కాబట్టి రెండు సంస్థలు చేసే మోసాన్ని కస్టమర్లు గమనించి హోటల్ యాజమాన్యం మేము లేకపోతే అని ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి మీరు అందరూ గమనించి ఈ ప్యాకెట్ ఫుడ్ యాప్ని మీరు సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజు నుంచి ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు. అన్ని రెస్టారెంట్ దీంట్లో ఉంటాయి. దీనికి హోటల్ అసోసియేషన్ సపోర్ట్ చేస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా మీరు ఆలోచించి, ఎందుకంటే మీరు ఫుడ్ ఇస్తారు, రెస్టారెంట్ కాకుండా చిన్న చిన్న బళ్ళకాలు కూడా తీసుకెళ్తారు.
వాళ్ళు మరీ ఎంత అయిందంటే ఇంకా లేదు, మేము ఫుడ్ అయిపోతే వాళ్ళు లేదని తెలుస్తుందంటే చిన్న చిన్న బండ్లకాడ కూడా తీసుకెళ్ళే పడుకోండి. దీన్ని అరికట్టాలని వచ్చేసి మేము ఈ యాప్ స్టార్ట్ చేసాం. దీనికి హోటల్ అసోసియేషన్ సపోర్ట్ చేస్తుంది కాబట్టి మీరందరూ కూడా ప్యాకెట్ ఫుడ్ యాప్ని ఓపెన్ చేసి ఫుడ్ ఆర్డర్ ఇవ్వాల్సిన కోరుకుంటూ మీ ద్వారా తెలియజేస్తాం.
నమస్తే అండి, నా పేరు హేమచంద్ర. నేను nellore రోడ్డుగా మీ ముందుకి ఒక యాప్ని తీసుకొని వస్తున్నాను. ఇది మిగతా యాప్ల కంటే మీకు బెటర్ పర్ఫార్మెన్స్ ఇస్తాము. వాళ్ళు మీ దగ్గర తీసుకునే కమిషన్ కంటే మీకు తక్కువలోనే నేను అది ఫుడ్ డెలివరీ చేయాలని ఒక మెయిన్ ఎయిమ్తో నేను ఇప్పుడు మీ ముందుకు రావడం జరుగుతుంది. నాకు కంప్లీట్గా సహకరించిన అమరావతి కృష్ణారెడ్డి గారు, 24 25 సంఘాల కళా అధ్యక్షులు, నాకు సపోర్ట్ బాగా చేసిన దానివల్ల మీరు కూడా నాకు సపోర్ట్ చేసి మీరందరూ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆర్డర్ చేయడం వల్ల మీరు సాటిస్ఫై అవుతారు. నేను మీకు బెస్ట్ సర్వీస్ ఇవ్వగలనని చెప్పి నాకు ఒక నమ్మకంతో నేను ఉన్నాను. కాబట్టి దయచేసి మీరందరూ ప్యాకెట్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. మీకు యాప్లో మేము అనేకమైన ఆఫర్లు అన్ని రిలీజ్ చేస్తూ ఉన్నాము, ప్లాన్ చేస్తూ ఉన్నాము, ఇంకా బెటర్గా ఏది చేయాలి అనేది. సో దయచేసి మీరందరూ ఈ ప్యాకెటో యాప్ అనేది మీరు దయచేసి అందరూ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసి, యాప్ స్టోర్లో నుంచి డౌన్లోడ్ చేసుకొని ఆర్డర్ చేయండి. చూడండి, నాకు
గతంలో ఇదే విధంగా.